చోరీ కోసం వచ్చాడన్న అనుమానంతో ఓ వ్యక్తిని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ తీసుకొస్తున్న క్రమంలో అపస్మారక స్థితిలోకి పోయి మరణించడం కలకలం రేపింది. హైదరాబాద్ శివారు ఆదిభట్ల ఠాణా పరిధిలో ఈ ఘటన చోటు చేసుకుంది. బాబానగర్కు చెందిన మహమ్మద్ ఫౌజీ, గోవింద్ నరేష్ ఓ రియల్ ఎస్టేట్ కార్యాలయంలో ఉన్న కంటైనర్లోకి తొంగి చూడటాన్ని స్థానికులు తేరు. దొంగతనానికి వచ్చారనే అనుమానంతో వారిని పట్టుకున్నారు. కొద్దిసేపటికి డయల్ 100కు కాల్ చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ముగ్గురిని ఆదిభట్ల పోలీస్ స్టేషన్కు తరలించారు. ఠాణా ప్రాంగణంలోని ప్రవేశిస్తున్నప్పుడే ఛాతీలో నొప్పి వస్తుందంటూ ఫౌజీ సిబ్బంది చెప్పారు. అతను స్పృహ తప్పిపోవడం గమనించి పోలీసులు ఆసుపత్రికి తరలించారు. వైద్యులు పరీక్షించి ఫౌజీ మరణించినట్లు నిర్ధారించారు. పోలీస్ స్టేషన్కు రాకముందే ఫౌజీకి ఛాతీ నొప్పి వచ్చిందని, ఆసుపత్రికి తరలించేలోపే మృతి చెందాడని ఆదిభట్ల ఇన్స్పెక్టర్ రాఘవేందర్ రెడ్డి పేర్కొన్నారు.
పోలీస్ స్టేషన్కి తరలించే క్రమంలో వాళ్ళకి మహమ్మద్ హాజీకి తనకు గుండెలో నొప్పి ఉంది అని చెప్పేసి అని అతను పోలీస్ సిబ్బందికి మరి అక్కడ ఉన్న వారికి కూడా చెప్పగా వారిని అచ్చటి నుంచి అక్కడనే మన ఎంజాల్లో ఉన్న ఒక ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళడం జరిగింది. అక్కడ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ అతను మరణించడం జరిగింది. ఇటీ మరణంపై విచారణ మేము చేయగా అతను లాస్ట్ మంత్ పోయిన నెలలో అతను అపోలో డిఆర్డిఎల్ దగ్గర ఉన్న ఒక హాస్పిటల్లో ఒక హార్ట్కు సంబంధించిన శస్త్రచికిత్స జరిగిందని, అతనికి ఒక 2 స్టంట్లు కూడా వేయడం జరిగిందని చెప్పేసి మాకు ఆ యొక్క హాస్పిటల్ రికార్డ్స్ ద్వారా మరియు అక్కడ ఉన్న పేరెంట్స్కి సంబంధించిన వాళ్ళ రిలేషన్ ద్వారా మాకు తెలియవచ్చింది. క్రైమ్ నెంబర్ 505 ఆఫ్ 2024లో మన ఆదిబట్ల పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.